పా పోదాం పా. అయ్యలే అయ్యో లేపుతాను ఉర్రకుండి.
లేచింది. ఇద్దరు ఒకటేసారి లేచి, అగో ఇద్దరు ఒకటేసారి నాకు చెప్తాను.
గడ్డ పెరుగు ఎవరన్నా చూసిందా? ఇక చూడు ఎంత గడ్డ గడ్డ ఉందంటే ఇక చూడు ఈ అమ్మాయి గడ్డ. ఇగో గ్లాసులు వేసి దంచినా కానీ గడ్డ తాగుతలేదు. గడ్డ పెరుగు అంటే ఇక అసలు ఇది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఫ్రిడ్జ్లో పెట్టిన గడ్డ కట్టింది, గడ్డ అయింది కథం, గడ్డ పెరుగు అయింది కథం, గడ్డ పెరుగు అయింది. ఎంత కటకట ఉంది, సుత్త పెట్టి కొట్టినా దంగేటట్లేదు పెరుగు. ఇది ఏం కూర? కోడిగుడ్లు ఆమ్లెట్ కూర.
ఓకే.
వచ్చిండు.
పోయిండ్రు మళ్ళీ మానవ లేక వస్తాన్రా, మానవ ఇజ్జతి లేక ఏ ముఖం పెట్టుకొని వస్తారు మీరు? సిగ్గన్న అనిపిస్తలే గింతాను.
నీకు కొంచెమన్నా భయం ఉన్నదా?
ఆ?
ఆమె
కొట్టనక్క, నువ్వు గుర్తా చచ్చినక్క.
కెమెరా ఆఫ్ చేయబోతున్నా వదనా, కెమెరా ఆఫ్ చేయబో.
ఇక చూడాలి ఫ్రెండ్స్, రాజన్న వీడియో తీయంగా తీయంగానే కింద పడ్డాడు, కళ్ళు తిరిగి కింద పడ్డాడు. ఇక వీడు తీసుకొచ్చి ఈడ వండుకోబెట్టినాం. డాక్టర్ ఫోన్ చేసిన, డాక్టర్ వస్తా అన్నంట అన్నంట. రానా రానా నీళ్ళు ఆగుకొని.
పై కూర్చోవాలి ఏమన్నా ఉంటే పడ్డా.
పైన ఎండ కొడుతుంది కళ్ళకి. ఒకటేసారి ఉన్నాడు ఉన్నాడు
చెవులు
ఉన్నాడు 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 ఒకటేసారి పడ్డాడు. నీకు అవి కూడా పెడతా, క్లిప్ కూడా పెడుతుండే చూడు. అరే అన్నాడు, కింద పడ్డాడు. డాక్టర్ ఫోన్ చేసాం, గణేష్ డాక్టర్కి. ఇక అత్త అని అన్నాడు, మరి ఇక అత్తలేడా అత్తలేడు అత్తడా రా ఏంటి అత్తడా? తిన్నాడా వదిన పొద్దున? ఆ పాస్తానే తిన్నాడుగా.
షూటింగ్ చేయంగా కింద పడ్డాడు అట్లా తిన్నాడు.
తినలే.
రాత్రి నుంచే ఏమో మరి ఇప్పుడు ఇయ్యాల పొద్దున్నే చెప్తాను ఎట్లా అవుతుంది.
ఏమైంది ఏమైంది ఏమనిపిస్తుంది? నైట్ నుంచి మా నైట్ నుంచి అయితే ఏం చేస్తారు?
నాకేడ చెప్పిండు, ఇంత ఇంత ముందే చెప్పిండు నాకు అంత ఎట్లా అవుతుంది అని చెప్పిండు. కాదు షూటింగ్ పోయినాం కింద పడ్డాడు.
వా
మేము వీడియోలనే కావచ్చు కింద పడతాను అనుకున్నాం. మరి రాత్రి నుంచి ఒక మాట చెప్పలేదు, చెప్తే రాత్రి ఫోన్
నేను గట్టన అనుకున్నా మరి.
ఎట్లా వీడియోలు అనుకున్నావా?
ఫోన్ చేస్తాం రాత్రి.
ఆ, నిజంగానే పడ్డాడు.
ఆ వీడియోలే అనుకున్నాను.
నేను వాంత వచ్చినట్టు అవుతుందా? తక్కువ వచ్చినట్టు. అన్నం తిన్నాడా రాత్రి? ఇప్పుడు తిన్నాడా?
తిన్నాడు,
టిఫిన్ చేసి
అన్నం తినలే కానీ పాస్తా తిన్నాడు, టిఫిన్ చేసిండు.
టిఫిన్ చేసిండు. అన్నం తింటలేడు పొద్దున టిఫిన్, మధ్యాహ్నం రాత్రి అన్నం. వంకాయ కూర నిన్న.
బీట్ తక్కువ ఉంది.
మంచి కాలు గుంజున్నాయా?
భయం
ఏం గుంజలేవా? ఏమనిపించలే? అన్నం పెట్టి మళ్ళీ ఎంత అన్నం ఇంజక్షన్ ఇస్తా.
నాకే భయం.
ఈ రెండో సూది రాకుండా
ఇప్పుడు ఏంటి?
రానా ఇప్పుడు ఎట్లున్నాయి?
గోలు వేసుకుంటే తక్కువ అవుతుంది లేరయ్యా.
రానా ఇప్పుడు ఎట్లున్నాయి?
కొంచెం ఏమన్నా తిని టాబ్లెట్లు వేసుకో మళ్ళీ.
ఓకే కొంచెం ఓకేనా?
అటు సూది వాడంలే ఇటు ఓకేనా అంటాండు, అటు సూది వాడంలే ఇటు ఓకేనా అంటాండు.
సూది అన్నీ ఎట్లా అంటే సూది ఇప్పుడు రెండు వేసేది అయిపోయింది.
అయితే నువ్వు లేస్తావా ఇప్పుడే?
కొంచెం పైకి పట్టన్నా లేదా?
చూడు అంటాను
ఇప్పుడు ఎట్టున్నా అన్న?
ఓకే కొంచెం
కొంచెం ఓకేనా? రెండు సూదులు అటు ఒకటి ఇటు ఒకటి వేసారు పాపం. అన్నం రాజాబాద్ అయిపోయింది, నాది అయిపోయింది, వదిన తింటాను ఇప్పుడే. మాకందరికి పెట్టినాకనే రాజు ఎత్తు.
నేను
ఇక అయిపోయినాక ఇంటికి పోడే, ఇటు తిన్నాక ఇంటికి పోడే. ఇక అసలు అనుకోలేదు అసలు మేము. అసలు ఏమైందంటే నీకు ఆ క్లిప్ పెడతాం ముందు చూడురి అన్నాక అసలు మేము వీడియో తీస్తాను కాబట్టి మేము అనుకున్నాం డైరెక్ట్ కన్ను గిర్ర గిట్ల అన్నాడు. వీడియో చూసిన ఫుటేజ్ చూసిన ఇప్పుడే నేను గిట్ల అన్నావు, గిట్ల గిర్ర అని తిరిగినా కథ ముందు వాడు ఒక రౌండ్ చుట్టూ తిరిగినావు గిట్ల.
అసలు వాళ్ళ ఎప్పుడు వాళ్ళే నాకు ఎప్పుడు కళ్ళు తిరిగాయి చిన్నప్పటి నుంచి, ఒక్కసారి కూడా కళ్ళు తిరిగి వాళ్ళే.
ఘోరమైంది ఒకటేసారి. ఉన్నాడు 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 ఒకటేసారి ఘోరమైంది.
పోతాల్లా
పోతాను.
దీన్ని షూట్లోకి వచ్చిన ఒకసారి కూడా రాదన్న నెరిపడ్డట్టు కనవాలి. మేమన్నా నెరిపడ్డన్నా
గంత సంక్రాంతి వీడియో గన్ని రోజులు తీసిండు, ఎండలో ఉండి ఏం కానేలేదు.
మమ్మీ ఎండ దెబ్బ.
అసలు షూట్ కూడా స్టార్ట్ చేయలే కదా మనం, స్టార్ట్ చేయలే అసలు.
ఆ స్టార్ట్ చేయలే, జస్ట్ అట్లా పోయినాం.
కొంచెం దాకా వండుకునే ఉన్నాం మనం.
ఒక్క షాట్ కూడా కాలే, ఒక్క టేక్ కూడా కాలే. సరే మెల్ల పోండి, పోయినాక చేయండి ఫోను. ఆ తోలుతారా ఎండ పనికి మీ అన్నను? ఎటు పోడు, ఎట్లేదు, మెల్ల పోండి.
ఫుడ్ పాయిజన్ అయింది, ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది.
ఆ, ఆ, మా. ఆ.
ఎన్ని
జాగ్రత్త అయిపోవా ఇబ్బందులు దాంట్లో ఉంటుందా?
పెరుగు తింటావా? ఏయ్ ఓయ్ పెరుగు తెమ్మనాల, మళ్ళీ అత్తమ్మ వస్తుంది, చీకట్ల పోదు. తెమ్మనా?
ఏమని
పెద్దది అయిపోతే ఇంకోటి చిన్నది పెట్టాలి, రెండు ఉన్నాయి పెట్టేటి. ఇంత అంత ఎండకు వచ్చిండో లేదో కథం కుప్పకూల కుప్పకూలిండు. ఇంత వీకుంటే కష్టం మనిషి.
రాత్రి నుంచి తిరుగుతుంది.
మరి రాత్రి ఎందుకు చెప్పలే? రాత్రి నుంచి తిరుగుతున్నట్లు.
ఆ ఉడకపోతలో ఉన్న వాళ్ళు ఇంకా
ఇక ఉడకపోతే ఒకటి పెట్టు, కూలర్ ఉండనే ఉండే.
కరెంట్ ఏడు ఉంది? కూలర్ ఉంటే
మరి ఎవరిది తప్పు?
కరెంట్ వాళ్ళది కరెంట్ వాళ్ళది
మరి ఇక రాత్రే చెప్తే డాక్టర్ ఫోన్ చేస్తే రాకపోనా? మరి బయట వాననే వాడబట్టే బయట వంటవా వానల?
పన్నెండింటికి వస్తా
పన్నెండింటికి అయితే ఒకటింటికి అయితే ఇబ్బంది ఉన్నదన్నప్పుడు రాడా డాక్టర్ రమ్మంటే?
పొద్దున తగ్గుద్దేమో అనుకున్నా.
అప్పటిదాకా ఉన్నాం షూటింగ్ అప్పుడే మొదలు పెట్టుకున్నాం, కథం కళ్ళు తిరిగి పడ్డాడు.
ఇలా వీడియో కంప్లీట్ అయిపోవు.
ఏమో నువ్వు గసంటి రంది పెట్టుకోకాక.
మరి ఏం చేద్దాం?
ఇంకేమన్నా ఉంటే పెట్టుకోరాదు రందులు. ఓ పక్క గ్లూకోజ్ ఎక్కుతూనే ఉంటుంది, ఓ పక్క రందులు ఎక్కుతూనే ఉంటాయి. ఇంకేం
మరి కొన్ని వీడియోలు టకటక పెడుతున్నా వ్యూస్ పడుతున్నాయి, అవి వ్యూసే పడతలేవు.
మరి మతి మరిచినట్టుంటే చూడరు.
అట్లా వీడియోలు పెడుతున్నాను వ్యూస్ పడతాయని నా బాధ, అదే బాధ అవుతుంది.
రందులకే సగం అవుతాండు.
ఏం కాదా?
కాళ్ళు కాళ్ళు గుంజుతానే అప్పుడు చెప్పవా?
పెరుగు తెప్పించిన అన్నం తినా అంటాడు.
ఏ పెరుగు సలహా తాగిపి
అన్నం కొంచెం వేసి పలసగా మంచిగా పెరుగు ఎక్కువ వేసి పిసికితే మంచిగా తాగొచ్చు దాన్ని.
అన్నం తినబుద్ధి అవుతలేదు
తాగిపి.
నాకు. అన్నం తినబుద్ధి అవుతుంది ఒక నాలుగైదు రోజుల నుంచి. క్లాస్ మీద ఒక
వాళ్ళు వేరే ఇక
ఏ ఇది క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సల్ అయిపోయింది. బండి మీద వేరా? వేరే
అసలు అయింది ఆ ఫ్రిడ్జ్లో అవుతుందా?
చల్లటి అది
మంచిగా అయ్యి
మంచిదా మరి?
కళ్ళు ఎర్ర కనబడుతున్నాయి లైట్ పెడితే.
అది తీసాం మరి. జ్వరం వస్తుంది,
వాళ్ళకేంటి ప్రాబ్లం?
గిట్లనే ఇక జ్వరాలు, సర్దులు, దగ్గులు, జ్వరాలు, ఎండకు
నోరు వేరేట్ అవుతుంది గ్లూకోజ్ పెట్టినప్పటి నుంచి,
అందుకు గిచ్చిన
పెట్టినప్పటి నుంచే.
ఫ్రూట్స్ ఏమేమి తినచ్చు? బనానా తినడు.
రాసి రాసితే ఇవంటి తీసుకొచ్చి
రాసి మరి
కాళ్ళు నొప్పులకు రాయి.
కాళ్ళ నొప్పులు బాగున్నాయి
బాగా నిద్రపోతలేడు కొంతసేపటి దాకా, కాళ్ళను ఒకటే నలుసుడు.
నాకు. డిసెంబర్లో స్టార్ట్ అయింది.
తిమ్మిర్లు వస్తున్నాయా?
తిమ్మిర్లు ఏం లేదు కానీ కాళ్ళు బాగా గుంజుతున్నాయి, ఈ మోకాళ్ళల్లా ఇక్కడ నుంచి ఇదంతా. కరెక్ట్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది. రాత్రి పన్నెండు ఒకటి అయిందంటే మస్తు నొస్తున్నాయి. ఇక మళ్ళీ తర్వాత బంద్ అవుతాయి. ఇక డైలీ ఎప్పుడు గుంజాయి నైట్ పండుకున్నాకనే. అది కరెక్ట్ టైం రోజు. ఏం అర్థం.
టెస్ట్లో వస్తే చూద్దాం, అవసరం ఉంటే చేద్దాం. షుగర్ అన్నది పొద్దున వస్తా.
ఇది పరిస్థితి. మందులు గోళీలు ఏందో ఏం అర్థం అవుతలేదు. ఇగో కొన్ని కొన్ని మధ్యలో ఇటువంటి సరికి కంటెంట్ వీడియోలు కూడా కొంచెం పెడతాను కానీ కొంచెం తక్కువ పెడతాను. ఇవాళ ఇట్లా జరిగింది. కంటెంట్ వీడియో తీసడానికే రెడీ అని ఇక బాగా రోజులుగా పల్లెటూరు కత్తలని
వెళ్ళరా?
తీస్తే ఇట్లా అయింది.
తిని ఇక పెరుగుతో కలుపుకొత్తా, పెరుగుతో కలుపుకొత్త కొంచెం తిను.
తింటా.
తిని ఇక వండుకో, రెస్ట్ తీసుకోమన్నాడు.
ఈ రోజు డే మొత్తం ఇట్లా గడిచిపోయింది. లేకపోతే వీడియో తీస్తాం కంపల్సరీగా, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఓకే మరి రేపు మరి ఒకవేళ వీడియో తీస్తే ఇట్లా మళ్ళీ కలుద్దాం. బాయ్, గుడ్ నైట్ అందరికీ. అమ్మా సాధన.